Hi hello welcome to movie updates. Megastar Tollywood star. Tollywood ఒకటి రెండు మూడు చెప్తే అందులో ఫస్ట్ వరుసలో ఉండేవారు chiranjeevi. అతని కృషి, పట్టుదల, నడక, నడత అవన్నీ అతన్ని megastarని చేశాయి. అయితే ఇటీవల అందరూ megastarని దుర్భాషలాడి మళ్ళీ వాళ్ళే క్షమించమని కోరడంలో ఆంతర్యం ఏమిటి? ఆ మధ్య garikapati వారు ఒక సమావేశం మీద హాజరైనప్పుడు వేదికపైనే అక్కడ chiranjeevi గారు ఫోటోలు ఆపకపోతే నేను ఇప్పుడే ఇక్కడి నుంచి నిష్క్రమిస్తాను అని మాటలు అన్నాడు. ఆ తర్వాత సోషల్ మీడియా ఎంత ట్రోల్ చేసిందో తెలుసు. చివరికి అలాంటి మహానుభావుణ్ణి అనడం నేను తప్పు, నేను చాలా తప్పు చేశాను, నన్ను క్షమించమని చెప్పి garikapati వారు వచ్చేంతవరకు ట్రోల్ చేశారు. అది ఎంతోమందికి మంచి సూచనలు ఇచ్చి మంచి మార్గాన్ని చూపించే అతను అలా మాట్లాడేసరికి నెటిజన్లు ఒక ఊపు ఊపేశారు. క్షమించమనడంతో ఇక సద్దుమణిగింది ఆ గొడవ. ఆ తర్వాత yandamuri Veerendranath గారు, వారిద్దరి కాంబినేషన్లో సూపర్ డూపర్ హిట్లు ఉన్నాయి, ఎన్నో సక్సెస్లు ఉన్నాయి. కెఎస్ రామారావు గారు, yandamuri Veerendranath, కోదండరామరెడ్డి, chiranjeevi, వీళ్ళ కాంబినేషన్లో సూపర్ డూపర్ హిట్లు. మరి అలాంటి హీరోని ఆ మధ్య yandamuri Veerendranath గారు కొన్ని మాటలు అన్నట్టు, ఆ తర్వాత నాగబాబు గారు కౌంటర్ చేయడం, నాగబాబును కూడా తిట్టడం, ఆఖరికి రామ్ చరణ్ గారిని కూడా మాట్లాడడం చూసాం, విన్నాం. అలాంటి megastar మొన్న జరిగిన ఒక ఫంక్షన్లో పిలిచి, మా ఇద్దరి కాంబినేషన్లో ఎన్నో సినిమాలు వచ్చాయి, నా జీవిత చరిత్ర కనుక రాస్తే అది yandamuri Veerendranath గారే రాయాలి అని అనౌన్స్ చేయడంతో ఆయన మంచితనానికి, ఆయన గొప్పతనానికి సెల్యూట్ చేయక తప్పలేదు. ఇకపోతే chinni krishna, Indra cinema writer, అతను ఒక వీడియో రిలీజ్ చేశారు. ఇందిరా సినిమా రైటర్ని ఒకరోజు కూడా ఆయన దగ్గర ఒక వంద రూపాయల భోజనం ఆశించలేదు నేను, నాకు పెట్టలేదు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ని తిట్టాడు. సో ఇలా చాలా మాటలు అన్నాడు. ఇమ్మీడియట్గా నిన్న పద్మవిభూషణ్ వచ్చినప్పుడు అభినందనలు చెప్పడానికని ఇంటికి వెళ్తే అతను megastar రిసీవ్ చేసుకున్న విధానానికి కన్నీళ్ళు పెట్టుకుంటూ, నేను తప్పుగా అర్థం చేసుకున్నాను అన్నయ్య, చాలా తప్పు చేశాను నేను, నన్ను క్షమించు, మళ్ళీ జన్మంటూ ఉంటే నీ తోబుట్టుగానే పుడతాను, నీ అంత మంచి మనిషి, మహోన్నతుడు, మహామనిషి నేను చూడలేదు, నేను అన్న మాటలకి నా నన్ను గేటు కూడా దాటనివ్వకూడదు, కానీ సాదరంగా ఆహ్వానించి మీరు చూసుకున్న విధానం నాకు చాలా చాలా నచ్చింది, నా మీద నాకే అసహ్యం వేసింది అంటూ మళ్ళీ ఒక వీడియో చేసి సంచలనమైంది. ఈ మధ్య వైరల్ అవుతుంది ఆ వీడియో. మరి సినిమా నటుడు మాత్రమే కాదు, కరోనా టైంలో ఎందరినో ఆదుకున్నటువంటి గొప్ప గుణం ఉన్నటువంటి megastar బ్లడ్ బ్యాంక్ ద్వారా ఎంతోమందిని కాపాడుతూ సమాజ సేవ చేస్తున్నటువంటి megastar. ఎన్నిసార్లు ఎంతోమంది ఎవరు ఎన్ని రకాలుగా మాటలన్నా నవ్వుతూ జస్ట్ ఒక హగ్గిచ్చి వదిలేస్తారు తప్ప ఏ రోజు ఎవరిని ఒక పల్లెత్తు మాట అన్నది లేదు. That is megastar. ఆయన మంచితనానికి శత్రువు కూడా తల వంచి సెల్యూట్ చేయక తప్పదు. Please do subscribe Namala Media. Thank you.